హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ అయితే మీ ముందుకు ఒక సరికొత్త వీడియో అయితే వచ్చేసామండి. చూసారు కదా, మొత్తం పొలాలు అన్నమాట. చుట్టుపక్కల ఒక బెడ్ కూడా ఎవ్వరు లేదు ఇక్కడ. ఇక్కడైతే చిన్న చిన్న మామిడి చెట్లు అన్నమాట. ఇక్కడ ఒక చిన్న తోపు, ఇవి మామిడి చెట్ల తోపు. ఇంక ఇక్కడికైతే వచ్చాము ఇవాళ మంచిగా వెజిటేబుల్ బిర్యానీ చేసుకొని కుకింగ్ చేసుకొని తినేసి అయితే ఇంటికి వెళ్తామండి. వీడియో అయితే ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే చాలా ఇంట్రెస్ట్గా ఉంటది. మీరు కామెంట్ చేయడానికి కూడా చాలా బాగుంటది అనమాట. ఇంకా మనమైతే ఫస్ట్ ఫస్ట్ పొయ్యి అయితే రెడీ చేసామండి. చూడండి, ఇక్కడ పొయ్యి అయితే ఎట్లా ఒకట్లా రెడీ చేసాము. ఇంకా కట్టి పుల్లలు అయితే తెచ్చుకోవాలన్నమాట. అక్కడక్కడక్కడ ఉన్నాయి కట్టి పుల్లలు. ఇంకా అవన్నీ తీసుకొచ్చుకొని పొయ్యి దగ్గర వేసుకొని అయితే మనం వంట అయితే స్టార్ట్ చేద్దాము. ఇంకైతే కట్లకి వెళ్ళిపోదాం. ఆ పక్కన తెచ్చుకుని పోతారమ్మా. పొయ్యి అయితే ముట్టిస్తాను ఇప్పుడు. ఇక్కడ గాలి, ఈ గాలిలో పొయ్యి ఎలా మండుతుందో తెలీదు, వంట ఎలా అవుతుందో కూడా మాకు తెలీదు, కానీ ట్రై చేద్దాం. చాలా బాగుంటది కదండి ఇట్లా పచ్చని వాతావరణం కూర్చొని వంట చేసుకొని తింటుంటే ఆ ఫీల్ వేరే అన్నమాట. చాలా బాగుంటది. చూద్దాం ఈ రోజు వీడియో ఎలాగా కొనసాగుతుందో. ఇంకైతే పొయ్యి రెడీ చేస్తున్నా.
వానకి కట్లన్నీ తడిచిపోయిండాయి. కింద అంతా కానీ చమ్మగా ఉందన్నమాట ప్లేస్ అయితే. ఒకసారి చూడండి, కింద చాలా చమ్మగా ఉంది. పొయ్యి ముట్టుకునేంత వరకు కొంచెం కష్టమే. పొయ్యి ముట్టించడానికి ముందు మనం ఏం చేయాలంటే, ఇక్కడ మనం బిర్యానీకి టమాటాలు, ఎర్రగడ్డలు, ఇట్లా ఇక్కడ ఇవన్నీ మసాలాలన్నీ ప్రిపేర్ చేసుకుందాం. ప్రిపేర్ చేసుకున్న తర్వాత పొయ్యి అయితే ముట్టించేద్దాము. కట్లు అయితే నేను రెడీగా పెట్టేస్తున్నాను. ఇవన్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేను మా తమ్ముడు ఇద్దరైతే ఈ బిర్యానీ అనేది చేయబోతాం. బాస్మతి రైస్ అయితే తీసుకొచ్చాము. కొన్ని ఇంటికాడ నుంచే తెచ్చామన్నమాట. మసాలాలు కానీ ఉప్పు కారాలు ఇవన్నీ.
చాలు కదా.
మసిగుడ్డ. ఇక్కడ మనము అంట్లు కడుక్కోవడానికి సోపు ప్లస్ స్క్రబ్. ఇవైతే కూరగాయలు అన్నమాట, టమాటాలు, ఎర్రగడ్డలు. ఇంకా వెజిటేబుల్ రైస్ అయితే చేస్తాం కదండి, ఇంకా అందుకనేసి క్యారెట్, బీన్స్. కొంచెం అంటే ఆయిల్ కింద పూసుకుంటాయి.
లేదు కదా, చెమ్మ తగిలిందంటారా?
లేదు. అయితే బ్యాగ్ అయితే ఖాళీ. కూరగాయలు దీంట్లో కడుక్కో.
గింజ.
కడుగు అన్ని టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసి. ఆ పెద్ద ప్లేట్ ఎత్తుకో.
కొన్ని పెరుగు పచ్చడి కొన్ని, అది తనిగా ఉంది, మళ్ళీ కట్ చేసి.
ఆగలే.
పోసేది నూనెలో.
నాన్న వస్తా పోయి. ఇంకా పోయిస్తావా?
కడిగి పెట్టేస్తా బియ్యం. చాలా, రెండు వేసేస్తా. హాఫ్ వస్తుంది.
ఎన్ని వేసింది వాటిలో? ఐదు కదా?
పోసేస్తా, మొత్తం వేసేస్తా, సరిపోతుంది. సగం వచ్చింది ఇది. 2.5. రైస్ అయితే కడిగి నానబెట్టేసుకుంటాం. బాస్మతి రైస్ ఇవాళ అయితే. మా సైడ్ బాస్మతి రైస్ ఎక్కువ తినరు, ప్లస్ మా ఇండ్లల్లో కూడా బాస్మతి రైస్ అనేది మేము ఎక్కువ వాడము. ఏదైనా మామూలుగా మనం తినే రైస్తోనే బిర్యానీ అయినా ఏదైనా చేస్తాము. కానీ ఇవాళ వీడియో కోసమని తెచ్చామన్నమాట బాస్మతి రైస్. చూద్దాం ఇవాళ ఎలా వస్తుందో వంట. కట్ చూపి.
ఆడికే కొంచెం
తెలియదు కదా.
అన్ని పోసుకుని బయలుదేరి నాకు లీవ్.
మరి బెడ్ల కుక్కను కూడా తొడుకొస్తే వాళ్ళు బెడ్లు ఏం చేసేది? ఎక్కుతున్నది వేడి దీని మీద పెట్టరా. పొయ్యి అయితే ముట్టించేసాము, పొయ్యి మీద గుణం కూడా పెట్టేసినాం. ఇంక ఇదైతే హీట్ ఎక్కాలి, హీట్ ఎక్కింది ఆయిల్ అయితే పోసుకుందాం. కూర్చో. ఆడేం లేదు, దాంట్లో ఎందుకు చూపిస్తాం?
పట్టా, లవంగం, జీలకర్ర.
ప్యాకెట్.
ప్లాస్టిక్ ప్లేట్లో పోయి.
కుర్చీ ఎత్తుకున్నాం ఒకటికి.
చాలా రెండు.
మన వెజిటేబుల్ బిర్యానీకి అయితే ఆయిల్ అయితే పోస్తున్నా. చాలు కదా సార్? ఇప్పుడు కానీ వర్షం వస్తే super ఉంటుంది. గొడుగేసుకొని వంట చేసుకో.
అడవిలో పోయినాక వాన గాలి దట్టలా.
బిర్యానీ మసాలా అయితే వేసేసాం. ఓ గాలి. ఎర్రగడ్డలు అయితే వేసుకున్నాము. ఇంక ఇవైతే బాగా వేయించుకోవాలి.
ఆడైనా అంతే, ఈడైనా అంతే. కానీ రా.
నీళ్ళు ఇప్పుడు కరెంట్ వచ్చి మూత కట్టుకో.
కలుపుతూ.
చూపించినావు కదా.
ఏం కొడుతున్నారు?
వాళ్ళు కుట్టించేసేది పాడు.
నేను.
అట్ట తీయద్దురా, అట్ట దాన్ని తీస్తున్నావా?
చేది చేది చేది. ఫోటోనా? ఫోటోనా? నువ్వే.
టమాటాలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేస్తా. సాల్ట్ కొంచెం.
పసుపు.
అవునా, లోపల అనేది ఏం బియ్యం? పచ్చి బియ్యమా?
వెజిటేబుల్స్ అయితే వేస్తున్నాము. క్యారెట్, బీన్స్, చిక్కుడుకాయ, అలాగే బంగాళదుంప అయితే. ఇంకైతే మన టమాటాలు అయితే వేసుకుందాం. ఇంకోసారి అయితే బాగా కలబెట్టుకోవాలి. కాలుతుంది. పుదీనా,
ఫ్లేవర్ బాగుంటుంది ఇప్పుడు.
కొత్తిమీర కొంచెం అయితే ఉంది, మళ్ళీ ఫైనల్గా ఒకసారి అయితే యాడ్ చేసుకుందాం.
ఫ్లేవర్ బాగా
ఇంక ఇందులో మీల్ మేకర్, బఠానీ, నానబెట్టిన బఠానీ. కలర్ఫుల్గా అయితే ఉంటది బిర్యానీ ఈరోజు. మా కెమెరామ్యాన్ తప్ప మేమంతా బాగా తినేస్తాం. ఇప్పుడైతే తట్ట అయితే మూసేస్తున్నా.
బాగా అయిపోయింది.
అన్నీ అయితే ఉడికిపోయాయి.
బాగా ఉడికిపోయింది.
ఇంకా పట్టుకోకూడదు. ఇందులో కారం అయితే వేద్దాం.
మసాలా.
చాలు కదా, కొంచెం మరీ ఎక్కువ కారం వద్దు. బిర్యానీ మసాలా చాలా, కొంచెం అంత గరం మసాలా.
ఇంకా ఇది ఇది
ఒకసారి కలుపుకుందాం. రైస్ అనేది తక్కువ ఉండాలి, వెజిటేబుల్స్ అనేది ఎక్కువ ఉండాలి, అప్పుడే మనకి ఆరోగ్యం కూడా.
పడాలి. ఇంకా
పోయి పెరుగు.
ఓకే, మొత్తం.
ఇంకోసారి బాగా కలబెట్టుకోవాలి. మీరా ప్రేక్షకులే దేవుళ్ళు ఇప్పుడు మాకు. ఇంకా కొలత అయితే నీళ్ళు పోసుకుందాము. 2.5 సొంబు కాబట్టి నీళ్ళు కూడా 2.5 సొంబే వాస. బాస్మతి రైసే కాబట్టి కొలత అయితే సరి కొలత. మూడు పోసారా?
లైట్గా నిమ్మకాయ ఒకటి.
నిమ్మకాయ ఒక దబ్బ. ఇంకొకటి వెయ్యండి ఏమే నిమ్మకాయ. సరేవా?
టేస్ట్ మంచిది, అన్నం చెడదు, బాగుంటుంది. పొడులు పొడులు చేస్తుంది.
ఉప్పు కూడా ఎక్కువ.
వేసుకో అది కూడా. నిమ్మకాయ పిండి.
ఇంకో దబ్బ కూడా పిండేక. అందుకే రెండిట్లకి కోసి ఒక కాయ సరిపోతుంది నాకు తెలిసి. గింజలు వస్తే వాళ్ళు అదృష్టవంతులు. సాల్ట్ అయితే వేసుకుందాము. ఒక రవ్వ తక్కువ అనిపిస్తా ఉంది, ఇంకైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నా. కలిపేసి ఇంకా తట్ట అయితే కాసేపు మూసుకుందాము. తర్వాత బియ్యం అయితే వేసుకుందాం, బాస్మతి రైస్.
వెళ్తాను బాగా.
ఎసరైతే కాగిపోయింది. ఇంకా మనమైతే ఇందులో బియ్యం అయితే వేసుకుందాం. కలరు అలాగే స్మెల్ అయితే మంచిగా వస్తుంది. చికెన్ బిర్యానీ వచ్చినట్టుంది అనమాట స్మెల్. తినేసి టేస్ట్ ఎట్టున్నది అనేది చెప్తాం. నైస్.
అప్పుడే సగం ఉడికిపోయింది.
ఇంకొన పైకి వచ్చేస్తుందా? ఇంకొన పైకి వస్తే మన సబ్స్క్రైబర్లు కూడా తీసుకుందాం. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. మా ఇలాంటి వంటలు తినేసి కూడా పోవచ్చు. ఇంకా తట్ట అయితే మూసేసి ఇంకా అగ్గి అయితే బాగా మంటిచ్చేసామన్నమాట. ఇంకా 5 నిమిషాల్లో మనకైతే కుక్ అయిపోతుంది. నెక్స్ట్ ఓపెన్ చేసి అయితే చూద్దాం.
లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర.
ఇంకొక 5 నిమిషాలు ఉన్నదనగా మనమైతే కొత్తిమీర పుదీనా అయితే పైన అయితే చల్లుకున్నాము, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇంకోసారి అయితే తట్ట మూసేస్తే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. అరటి చెట్లు ఆడున్నాయి నాకు కనబడలా. నీకేమైనా కనబడుతుందా? ఏరా? ఇదేందిరా మూస? గోంగూర చెట్లు చూడండి, కాయలు అయితే ఉన్నాయి, గోంగూర కాయలు. చెమ్మండి, నీళ్ళు ఉన్నాయి ఇలా దారి మొత్తం. వామ్మో, ఇదేం గడ్డిరా స్వామి, పాము ఇది కూడా తెలియదు గడ్డిలా. దావ కూడా లేదు రబ్బా. షార్ట్ వీడియో ఎందుకు తీస్తున్నావు? అరిటాకులు అయితే తీసుకుందాం భోజనం చేయడానికి.
ఇంకైతే చాలు, ఇంకైతే వెళ్ళిపోదాం నడిచి. ఇటు పోదాం. కజ్జి. అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇంకైతే దించేసుకుందాం.
ఎండలోనే పెట్టేసి ఆ ఆవిరికి ఆవిరికి పైన ఉడికిపోతుంది.
వేడి వేడి అన్నం. పురుగులు కూడా పడతాయి అడవిలో. అన్ని తినేసి గమ్మున వెళ్ళిపోవాల్సిందే. రైస్ అయితే చాలా బాగా వచ్చింది, చూడటానికి టెంప్టింగ్ అనమాట. తింటే ఎలా ఉంటుందో తెలీదు. వద్దు, ఫస్ట్ దేవుడికి ఒక ముక్క అయితే వెళ్ళిపోయింది.
పెరుగు పచ్చడి చెట్టు మొదట్లో ఉంది, మా చెట్టు మొదట్లో.
తీసుకో, పోసేద్దాం అంతే. దీన్ని చూపించుతాను
మూడు పెట్టి.
ఇటు చూపించు. మన బిర్యానీ వేడి వేడి వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
నిమ్మకాయ కట్ చేసి.
ఇందులో పెరుగు పచ్చడి కొంచెం. ఓకే, చూసారా? ఇంకైతే ఇచ్చేస్తాం, తినేస్తాం.
నువ్వే టేస్ట్ చేసేసేదా?
నా ప్లేట్ ఏడుంది.
ఉప్పు నాకు తెలియదు కదా.
ఇక్కడైతే వేడి వేడి.
నన్ను దీపకరా తాండి అది కుర్చీ ఎంత ఉన్నదా? కుర్చీలో కూర్చొని తినాలన్నమాట మళ్ళీ.
టేస్ట్ చేసి టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి అందరూ.
అందరూ చూసేది.
అందరూ రివ్యూ ఇవ్వాలన్నమాట. వాళ్ళు రివ్యూ ఇస్తేనే తెలుస్తుంది. చెప్తా.
ఉన్న వాళ్ళకి తలకాయ.
చెప్తా, వెయిట్ చేయి. వేడి వేడిగా ఉంది కదా.
నాకైతే ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయింది. మధ్య మధ్యలో సూపర్గా ఉందండి. ఇంట్లో చేసినప్పుడు అంత టేస్ట్ రాదు, బయట వచ్చి చేసాం కాబట్టి. ఈ అడవికి వాతావరణానికి ఏమో తెలీదు, చాలా బాగా అయితే కుదిరింది. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పు.
బాగుంది.
నువ్వు అసలు?
సూపర్గా ఉంది. నైస్.
మీల్ మేకర్ అయితే చాలా బాగుంది. ఇందులో చూసినావా మన ఫ్రెండ్స్? Healthy food.
అవును.
మసాలా, నో మసాలా.
అది.
తాగలేదు కదా.
దొరికేది కష్టం అంటే.
దొరికేది కష్టం అది. యాడ దొరకలేదంటావా?
ఏయ్, రా.
మిల్క్ మేకర్. మిల్క్ మేకర్ ఏమంటారు? Meal maker.
Soya beans అంటున్నావా?
ఏం మెత్తని ఇత్తలేదా?
అదే చేసింది బిర్యానీ పెట్టలేదని.
ఇంకా ఫైనల్గా కుక్కలు కూడా తినేస్తున్నాయండి అన్నము. ఇంక ఈ పక్క కూడా ఒక కుక్క ఉంది, దానికి కూడా పెట్టేసినాము. నాకుతా ఉన్నది నాలుగు పక్కల చూసి చూసి.
ఇంకా ఏయ్, ఇంకా.
ఇంకా లేదే.
ఫైనల్గా సామాన్లు అయితే కడిగేస్తా ఉన్నాం. దిగితే కింద జారి పడిపోతామో ఏమో తెల్ల. ఉంటుందా జారుదా? పో లొటక్క పో.
అది చిన్న సందు కదా, అది ముందు టైర్ కరెక్ట్గా పోయింది, వెనకాల టైర్ పోతుంది. మొత్తం పెట్టుకుని మూసుకోవాలి. ఓయ్.